Gundeninda Gudigantalu September 4 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఇల్లు తాకట్టు పెట్టి 17 లక్షలు అప్పు పెట్టింది కదా ప్రభావతి. దాని గురించి ఫైనాన్స్ ఆఫీసర్ అయితే మీరంతా సంతకాలు పెడితేనే మీ అమ్మను వదిలిపెడతాను, లేదంటే లేదు, ఇల్లు జప్తు చేసుకుంటాను అని చెప్తాడు. ఇంకా చేసేదేం లేక బాలు బయటికి వెళ్ళి తన తమ్ముడికి ఫోన్ చేసి అర్జెంటుగా మన కారు ఫైనాన్స్ చేసిన వ్యక్తి ఆఫీస్కి రా అంటే, ఎందుకు అంటే మన అమ్మ లక్షావతి ఇంటిని తాకట్టు పెట్టి 17 లక్షలు దొబ్బేసిందంటూ బాలు చెప్పగానే అతను షాక్ అవుతాడు. మన అమ్మ అంత పనిచేసిందా అంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయకుండా వెంటనే మౌనికాని తీసుకొని రా అంటాడు. దాంతో వాళ్ళు అక్కడ చేరుకొని ఎందుకమ్మ అలా చేసావని వాళ్ళ అమ్మనైతే ప్రశ్నిస్తూ ఉంటారు. బాలు మాట్లాడుతూ ఇంటి వద్ద పంచాయతీ ఉంది అంటే ఫైనాన్షియల్ మాత్రం సంతకాలు చేయమని చెప్తాడు. దాంతో అందరూ ఒక్కొక్కరుగా కాగితాలపై సంతకాలు చేస్తారు. ఇల్లు పోతుందని కాదు, నీ మీద జాలి పడ్డారు, మీ మీద నమ్మకంతో ఇంటిని మీ పేరు మీద రాస్తే ఇల్లు మింగేస్తుందని అనుకోలేదు అని చెప్పి వాళ్ళ అమ్మపై విరుచుకుపడతాడు సత్యం. నీ ముఖం చూసి వదిలేస్తున్నాను, ఇక నుంచి కారుతో వడ్డీతో పాటు ఇంటిపై తీసుకున్న రుణం కూడా నువ్వే కట్టాలి, ఒక నెల కట్టకపోయినా ఇంటిని ఖాళీ చేయిస్తానంటూ ఫైనాన్షియల్ వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఆవేశంగా నీవు అసలు నాకు తల్లిగా ఎలా పుట్టావంటూ కామెంట్ చేస్తాడు బాలు. దాని తండ్రి అంటూ బాలు అంటూ తండ్రి వారించాడు. దాంతో అక్కడి నుంచి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. పిల్లలు భర్త కోపం చూపిన తర్వాత ఇక్కడ గండం గడిచింది, ఇంట్లో ఇంకా ఎంత రచ్చ ఉంటుందో ఏంటో అని మన ప్రభావతి అయితే మనసులో అనుకొని భయపడుతుంది. ఇంకా ప్రభావతితో భర్త మాట్లాడుతూ, భర్త తప్పు చేస్తే ఇంటిని ఏ భార్య అయినా తాకట్టు పెడుతుంది, ఇంట్లో నలుగురు పిల్లలు ఇద్దరు కోడళ్ళు ఉంటే 17 లక్షలు అప్పు చేసావు ప్రభావతి, అసలు ఎందుకు ఇంత పని చేసావు, నేను భర్త అనేవాడు నేను ఉన్నాను అనుకున్నావా లేదా, అసలు ఎందుకు ఇంత పని ఎందుకు చేసావు అమ్మ, నీకు ఉద్యోగం లేదు, ఏం చేసి తీరుస్తావు, అంత అప్పు ఎందుకు చేసావు, కనీసం నాన్నకైనా చెప్పాలి కదా, అంత డబ్బు ఏం చేసావని పిల్లలు రవి మౌనిక అడుగుతూ ఉంటారు. ఒక పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటే ప్రభావతి మౌనంగా ఉంటుంది. అంత డబ్బు ఏం చేసావో చెప్పు, పిల్లలకు సమాధానం చెప్పని సత్యం అడుగుతాడు. అయితే అమ్మను కోర్టుకి ఈడ్చుదాం, చీటింగ్ కేసు కావడంతో బోన్లో నిలబెట్టాల్సిందే అంటూ వాళ్ళు డైనింగ్ టేబుల్ తీసుకొచ్చి పెడతాడు. పెట్టి వాళ్ళ నాన్ని కుర్చీ వేసి కూర్చోబెడతాడు. రవి అంటాడు, ఈడ ఉద్యోగం అంటాడు, జీతం కూడా ఈ పార్లర్ రమ్మన్నా ఒక నెల డబ్బులు కూడా తీసుకురాదు, ఏ ధైర్యంతో నువ్వు అప్పు తీసుకున్నావు అమ్మా అని రవి అయితే అంటాడు. అందరూ షాక్ అయ్యారు. కోర్టులోనా అంటూ తండ్రి షాక్ అవుతాడు. అప్పుడే అందరూ బయటకు వస్తారు. బాలు ఇంట్లో బోన్ క్రియేట్ చేసి తల్లి నిలబెట్టగా ప్రభావతి నువ్వు సమాధానం చెప్పకపోతే బాలు ఊరుకోడు, ఇప్పుడు చెప్పకపోతే నిజమైన బోన్లో నిలబడాల్సి వస్తుంది అని అంటాడు. ఆ 17 లక్షల డబ్బు ఎందుకు అప్పు చేసావు, ఏం చేసావు అంటూ నిలదీస్తారు. దాంతో ఆ డబ్బు అంతా పెళ్లి కోసం ఖర్చు అయిందని ప్రభావతి చెప్పింది. అయితే పెళ్ళికి ఖర్చు కాలేదు, ఏం చేసావు అని అడిగితే మా మీనా అంటుంది పెళ్ళికి అంత ఖర్చు కాలేదని అంటే బాలు అంటాడు, చూసావు అమ్మ డిఫెన్స్ లాయర్ అడుగుతుంది చెప్పంటే రవి అంటాడు, అన్నయ్య డిఫరెన్స్ లాయర్ కదా డిఫెన్స్ లాయర్ అంటాడు. తన కొడుకు మనోజ్ వైపు చూసింది.
ఇదంతా చూస్తుంటే ఈ కుట్రలో భాగం వీడికి కూడా ఉంది. అప్పుడే అసలే వీడు 40 లక్షలు తీసుకెళ్ళాడు, ఇప్పుడు అమ్మ చేత మళ్ళీ 17 లక్షలు ఇప్పించుకున్నట్టున్నాడు అంటే అప్పుడు సత్యం అంటాడు, అప్పుడు పోరు పెట్టి వాడికి 17 లక్షలు 40 లక్షలు ఇప్పించావు, ఇప్పుడు ఇది కూడా ఇప్పిస్తావా, అసలు ఏం మనిషివి నువ్వు, అది ఇదని అరుస్తాడు. ఇంకా మనోజ్ అప్పటికే 45 లక్షలు ఎత్తుకెళ్ళాడు, మళ్ళీ 15 లక్షలు ఇచ్చావా అంటే 17 లక్షలతో మనోజ్ సంబంధం లేదు, మనోజ్ పెళ్లికి ముందు మనోజ్ పెళ్లి చేయాలి, ఎలాగైనా మనోజ్కి పెళ్లి చేయాలి, ఒక ఇంటివాడిని చేయాలని రోహిణి ఏమో బ్యూటీ పార్లర్ పెట్టకపోతే పెళ్లి చేసుకోను అనింది, అందుకని చెప్పి చిన్నగా చెప్తూ ఉంటుంది. ఆ 10 లక్షలు ఇంటిని తాకట్టు పెట్టి రోహిణికి ఇచ్చాను, బ్యూటీ పార్లర్ పెట్టాలని రోహిణి కోరిక ఉంది, అందుకే మనోజ్ పెళ్లి కోసం వాడిని ఆ డబ్బులు తాకట్టు పెట్టి రోహిణికి ఇచ్చాను అనగానే బాలు ఒక్కసారిగా కింద కుప్పకూలిపోతాడు. ఆ తర్వాత లేచి రోహిణి నిందించే ప్రయత్నం చేస్తాడు. అమ్మ మా తల్లి, నేను నా ఇంటితోనే నా జీతంతో ఇల్లు నడుస్తుందంటే ఓ పెద్ద గొడవ చేస్తావు, ఇప్పుడు నీకు అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ గల్ఫ్ రెస్పెక్ట్ ఏదంటే అదేంట్రా అంటే గల్ఫ్ రెస్పెక్ట్ అని అనబోతూ మళ్ళీ ఏంట్రా రవి అని అడుగుతా, అదే అని సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ అని లేదా అసలు మా ఇల్లే తాకట్టు పెట్టి పార్లర్ పెట్టి నడుపుతున్నావు అంటూ బాలు చెప్తాడు. పార్లర్ అప్పుడు సత్యం అంటాడు, ఏంటమ్మా కనీసం పార్లర్ పెట్టినప్పుడైనా చెప్పాలి కదా, ప్రభావతి పేరు పెట్టినప్పుడైనా చెప్పాలి కదా, ఏమమ్మా నాకు చెప్పాలనిపించలేదా అది ఇదని సత్యం అడుగుతాడు రోహిణి. ఇంకా రోహిణి షాక్ అయిపోయి మౌనంగా నిలబడుతూ ఉంటుంది. మా ఇల్లే నీకు కావాల్సి వచ్చిందా, నీ తండ్రి మలేషియాలో ఉన్నాడు, మా అమ్మేమో నీ తండ్రి మలేషియాలో ఉంటుంది, అయినా నువ్వెందుకు చెప్తావులే, మీ లక్షలు మింగిన అత్త తోడుందే సపోర్ట్ ఉన్నప్పుడు ఎలా చెప్తావని బాలు అంటాడు. మా అమ్మే మలేషియా అంటుంది, నువ్వేమో ఇల్లు తాకట్టు పెట్టి పార్లర్ పెట్టావు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అంటే ప్రభావతి మధ్యలో అంటుంది, నేనే వడ్డీలు కట్టి ఎలాగోలా ఇంటిని విడిపించుకుంటాను అంటుంది. ఏంటి వీడి ఎక్కడి నుంచి ఇదేమన్నా చైన్ లింక్ అనుకుంటున్నావా, ఒక చోట నుంచి వచ్చి ఒక చోట కట్టడానికి జీవితాంతం కడితే కానీ బయటికి రాదు అని బాలు అంటాడు. అప్పుడు ఇంక తండ్రి మలేషియాలో ఉన్నాడా, కోట్లు సంపాదిస్తున్నాడు అని బాలు నిందించాడు. అయితే రోహిణి వద్దకు వెళ్ళి ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. ఇంకా బాలు దగ్గర మీనా దగ్గర సారీ రోహిణి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ నాన్నతో నువ్వే ఈ గండం కట్టించాలమ్మ, ఎలాగైనా 15 లక్షలు ఇప్పించు అని ప్రభావతి అంటే, నేనేం చేయలేను అత్తయ్య, నా జన్మలో మాట్లాడినన్ని ఒట్టు వేయించుకున్నాను అని రోహిణి షాక్ ఇచ్చింది. మరి చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, మన రోహిణి ఏం చెప్తుంది, ప్రభావతి ఏం జరుగుతుంది, డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతారు. ఒకవేళ పార్లర్ మన డబ్బులతో ఇంటి డబ్బులతోనే తీసుకున్నారు కాబట్టి పార్లర్ని బాలు తీసుకొని బాలు నడపడం ఎలాంటిదైనా చేస్తాడా, మీనాని అందులో పెట్టి మీనాని దానికి ఓనర్ని చేస్తాడా, ఇలాంటివన్నీ జరుగుతాయని నేను అనుకుంటున్నాను. అసలు అయినా మౌనిక ఇంట్లో అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి పెళ్లి చేయకుండా ఈవిడ ఇలాగా చేయడం ఏంటి, ఈ కథని ఎలా మలుపు తిప్పుతారు ఏంటనే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.